Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే చిట్టి చిట్టి పునుగులండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దామండి. అన్ని బజ్జీలు కూడా పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పునుగులు ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకుని వన్ కప్పు మైదా పిండి, పావు కప్పు బియ్యం పిండి, అలాగే వన్ కప్పు పెరుగు వేసానండి. పుల్లని పెరుగు తీసుకోవాలి. తర్వాత వన్ కప్పు వరకు ఇడ్లీ పిండి వేసాను. ఇడ్లీ పిండి వేసుకోవడం వల్ల పునుగులు అనేవి టేస్ట్ చాలా బాగుంటుందండి, క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను మీకు మిక్సీ పట్టేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ పిండిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలపడం వల్ల మనకి పునుగులు టేస్టీగా వస్తుంది, అలాగే పిండి కూడా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే ఇందులో కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర వీటిని సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం వేసేసుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల పునుగులు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండిలో ఇవన్నీ కూడా బాగా కలిసిపోవాలి. ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా పునుగులు అయితే వేసుకోవచ్చండి. క్రిస్పీగా టేస్టీగా భలే ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు చివరిగా ఇందులో కొంచెం వంట సోడా వేసాను. వంట సోడా వేసాక పైన వన్ స్పూన్ వాటర్ వేసానండి. అలా వాటర్ వేయడం వల్ల మనకి వంట సోడా అనేది యాక్టివేట్ అయ్యి పునుగులు అనేవి బాగా పొంగుతాయి. అలాగే పిండిలో కూడా కొంచెంగా వాటర్ వేసానండి. కొంచెం గట్టిగా ఉంది కదా, మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా ముందుగా వేయకూడదండి. పునుగులు వేసే ముందు వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి బాగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పునుగుల పిండి తీసుకుని ఇలా పునుగులు అయితే వేసుకోవాలి. నేనైతే చిన్న సైజులో వేసానండి. చిన్న సైజులో వేస్తేనే మనకి బాగుంటుంది. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆయిల్ పీల్చకుండా బాగా వస్తుంది. కొద్దిగా బియ్యం పిండి వేసాం కదండి, ఇడ్లీ పిండి వేయడం వల్ల మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది, క్రిస్పీగా వస్తుంది. ఇలా ఆయిల్కి తగినన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ అన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది, అన్ని సైడ్స్ కూడా కలర్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం వీటిని ఒక టిష్యూ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై అయితే మనకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక వాయి రెడీ అయిపోయింది కదా, రెండో వాయి వేస్తున్నాను. ఈ పునుగులకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ సూపర్గా ఉంటుందండి. నేనైతే టమాటా చట్నీ చేశాను, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే రెండో వాయి వేసానండి. ఇవి మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. మా ఇంట్లో అయితే ఈ స్నాక్ చాలా ఇష్టపడతారండి. అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్గా కూడా చేస్తాను. క్రిస్పీగా టేస్టీగా భలే ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఇష్టపడతారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసినా సరే ఇలా చేసుకుంటారు, అంత బాగుంటుంది. అంతేనండి, చిట్టి చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.